నమస్తే అండి, good morning, good morning viewers, good morning, good morning public. నేను చెప్పే ప్రతి విషయం కూడా మంచిగా ఆలోచించి మంచిగా అర్థం చేసుకునే వారందరికీ కూడా అందరికీ గుడ్ మార్నింగ్. అర్థం చేసుకునే వారికైనా అర్థం చేసుకునే వారికైనా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. గుడ్ మార్నింగ్, దేవులపల్లి రజిత మాట్లాడేది. ఈ కాంగ్రెస్ వాళ్ళ యొక్క పనితీరు రోజు రోజుకు ఎలా ఉండు ఉంటుందంటే, అనవసరమైనటువంటి విషయాలలో తలతూర్చడాలు, అనవసరమైనటువంటి విషయాలలో నోరు పారేసుకోవడాలు, అనవసరమైనటువంటి విషయాన్ని చి ప్రతి చిన్న విషయాన్ని ఏంటి భూతద్దంలో పెట్టి ఇంకా వేరే మన దాన్ని ఏమంటారు, ప్రతి చిన్న విషయాన్ని పెద్దగా రాద్ధాంతం చేయడాలు, ఇది కాంగ్రెస్ వాళ్ళు నేర్చుకున్నటువంటి విద్య. ఒక మాటలో చెప్పాలంటే నిన్న నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే, కౌశిక్ రెడ్డి మన చీర గాజులు చూపించి పార్టీలు మారుతాండ్రు, గెలిచినప్పటికీ ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి పోతున్నారు, పోయి రాజీనామా చేయకుండా పా వేరే పార్టీలలోకి చేరి పార్టీ పరువు తీస్తున్నారు. ఇలాంటి మీరు ఈ చీర గాజులు వేసుకోండి, ఎక్కువగా మాట్లాడితే బయట తిరగండి అని చెప్పేసి ఒక మాట అన్నాడు. ఎందుకన్నాడు అనేది అనేటువంటి విషయం కూడా పబ్లిక్ కూడా ఆలోచించాలి, మేధావులు ఆలోచించాలి, ఇంకా అధికార పార్టీ ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయమే. ఎందుకన్నాడు మరంటే, పార్టీ నుండి గెలిచిన గెలిచిన తర్వాత ఉన్న పార్టీ నుండి వేరే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం అవసరమా అని చెప్పేసి కోపంతో కౌశిక్ రెడ్డి మాట్లాడడంలో తప్పు లేదు. నేనంటున్నా తప్పు లేదు అస్సలు, నేను చెప్తున్నా. ఎందుకు తప్పు లేదు అంటారా? గతంలో గతంలో అంటే మొన్న రీసెంట్గా కేటీఆర్ గారు ఏం చెప్పారంటే, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల సరైన ఫెసిలిటీస్ లేక, సరైన బస్సులు సరిపోను లేక మహిళలు కొట్లాడుకుంటుండ్రు, సిగలు బట్టి ఇబ్బందుల పాలవుతుండ్రు, లేనిపోని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, ఫలానా ఫలానా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సో ఫ్రీ బస్సు వల్ల ఎన్ని అనర్థాలకు గురి చేసిందో చూడండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని అన్నందుకు కాంగ్రెస్ మహిళలు ఆనాడు కేటీఆర్ గారు చీర కట్టుకొని, చీర పంపిస్తాను, చీర కట్టుకొని గాజులు వేసుకొని బస్సు ఎక్కితే ఫ్రీ టికెట్ ఇస్తారు, మీరు కూడా ఎక్కిపోండి రేపటి నుండి అని చెప్పేసి కాంగ్రెస్ మహిళలు మాట్లాడిండ్రు. మరి ఆ రోజు మాట్లాడినటువంటి ఈ మహిళలకి సిగ్గు, బుద్ధి, జ్ఞానం లేదా? మర్చిపోయారా? మైండ్ దొబ్బి మాట్లాడుతున్నారా? నాకు అర్థం కాదు. ఆ రోజు ఆ మాట మాట్లాడినరు అనవసరంగా, అయినా కూడా కేటీఆర్ గారు అంతగా పట్టించుకోలేదు. మూర్ఖుల మాటలు పట్టించుకోరు మేధావులు ఎప్పుడు కూడా, అసలైన మేధావులు మూర్ఖుల మాటలు పట్టించుకోరు. మూర్ఖులకు ప్రతిదానికి ఎదురెళ్ళాలని చూడరు, ప్రతిదానికి అల్పులకు సమాధానం చెప్పాలని అనుకోరు. సో ఆ రకంగా కేటీఆర్ గారు ఆ రోజున పెద్దగా పట్టించుకోకుండా స్పందించలేదు. ప్రతిదాన్ని పెద్ద రాద్ధాంతం చేసుకోకూడదు, ఏ మాట్లాడుకొని ఏమన్నా చేసుకొని అన్నట్లుగా పట్టించుకోకుండా వదిలేసిండు. బట్ ఇవాటి రోజున కాంగ్రెస్ నాయకులను అంటే కాంగ్రెస్ మహిళలకు బాగా రోషం పొడుచుకొస్తుంది. నాకు అర్థం కాక అడుగుతున్నా, మహిళలను కించపరిచిండ్రని అంటున్నాడు అంటున్నారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా ఇప్పుడు అదే మాట్లాడుతున్నాడు. మహిళలను కించపరిచినట్టే చీరలు గాజులు చూపిస్తారా, మహిళలంత చేతగాని వాళ్ళ, మహిళలను చిన్న చూపు చూసినట్టే కదా, మహిళలను అవమానపరిచినట్టే కదా అని ప్రొఫెసర్ కూడా అంటున్నాడు. ఎట్లా మేధావైనరో నాకు అర్థం కాదు. ఎలా అవమానించినట్టు? మహిళలే మహిళలు అన్నాక చీర గాజులు కంపల్సరీ వేసుకుంటారు. మరి వేసుకునే వారిని చీర గాజులు చూపిస్తే అవమానించినట్టు ఎట్లా అవుతుంది? అవ్వదు కదా. ఒక మగాడు ఒక ఆడది సమానమని సమానమని ఈ చట్టాలు తీసుకురావడం ఇవన్నీ చేయడం వల్లే ఇవాటి రోజున ఏ ఒక్క సంసారం కూడా సరిగా నిలబడట్లేదు, ఏ ఒక్క కాపురం నిలబడట్లేదు. ఎందుకు అంటే ఇది రీజన్, కారణం ఇదనమాట. ఆడ మగ సమానం ఎప్పుడూ కాదు, ఎన్నటికైనా ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. మహిళలైనా మహిళలకు లేనిపోని ఆశలు కల్పించి వాళ్ళని తప్పుదోవ పట్టించే మేధావి మగవర్గమైన మగ మేధావి వర్గమైన ఆలోచించుకోండి, ఆలోచించుకోండి, ఓకేనా? ఆడది మగాడు ఎప్పుడూ కాదు. ఆడదాని విలువ ఆడదానిదే, మగాడి విలువ మగాడిదే. మగాడు లేకుండా ఆడది లేదు, ఆడది లేకుండా మగాడు లేదు, ఆడది లేకుండా సృష్టి లేదు. ఆడదానికి ఒక స్పెషల్ క్వాలిటీ ఏంటంటే మాతృత్వంని కలిగి ఉంది, మాతృత్వంని కలిగి ఉంది. ఆ మాతృత్వం కూడా మగాడు లేకుండా మాతృత్వం కూడా మాతృ మాతృత్వానికి కూడా అర్హత ఆడదానికి లేదు. అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఒకరినొకరు పరస్పరం గౌరవించుకోవడంలో తప్పు లేదు, గౌరవించుకోవడంలో తప్పు లేదు. బట్ ఇవాటి రోజున అనవసరంగా అవమానించకపోయినప్పటికీ అవమానించిండు అని చెప్పేసి ఏదో ఒక కారణం చెప్పేసి ప్రతి దానికి కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని క్షమాపణ చెప్పాలి. ఏ ఇది ఒక పెద్ద సరదా అయిపోయింది వాళ్ళకి. ప్రతి చిన్న విషయానికి, పనికి మాలిన విషయాలన్నింటికి క్షమాపణ చెప్పాలి అని కోరుకోవడాలు, ఇంకా దాడులకు దిగడాలు, రోడ్లపైకి ఎక్కి వాళ్ళ దౌర్జన్యాలు, దాడులు చూపించడాలు. ఇది కనిపించట్లేదా ప్రొఫెసర్ గారు, నాగేశ్వరరావు గారు? మిమ్మల్ని నేను అడిగేది, క్వశ్చన్ చేసేది మహిళలకి, కాంగ్రెస్ మహిళలకి క్వశ్చన్ చేసేది. మహిళలు, అమ్మ మీరు చీర గాజులు వేసుకుంటున్నారు, మరి మరి మీరు మహిళలు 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 చీరలు గాజులు వేసుకుంటున్నా వేసుకుంటున్నారు, మిమ్మల్ని ఇంకా వేరే ఇంకేమైనా వేషం వేసుకుంటున్నారంటే అది అవమానపరిచినట్టు. కానీ మహిళలైనాక చీర గాజులు కట్టుకున్నామా కట్టుకునే వాళ్ళకి మనకెందుకు అంత రేషం? చీర గాజులు చూపిస్తే మగాళ్ళకి కదా రేషం ఉండాల్సింది. పార్టీ గెలిచినటువంటి పా పార్టీలో గెలిచి గెలిచిన తర్వాత ఒక అధికా అధినాయకత్వాన్ని అవమానపరచడానికి ఒక పార్టీ నుండి ఇంకో పార్టీలో, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరడం అది అవమానకరం కాదా? అది అవమానకరం. అసలైన అవమానకరం అంటే అది. గెలిచినప్పటికీ ఇంకా వేరే ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీలోకి వెళ్ళి పదవుల కోసం కకృతి బుద్ధితోని వెళ్ళే వాళ్ళది వెళ్ళే వాళ్ళది ఏ ఏమనాలి? వెళ్ళే వాళ్ళని ఏమనాలి? అది అవమానం కాదా బీఆర్ఎస్ పార్టీకి? క్షమాపణ చెప్పాల్సింది ఇప్పుడు మాట్లాడేటువంటి కాంగ్రెస్ మహిళలు, ఇంకా దాన్ని కాంగ్రెస్ వారిని సమర్థించేటువంటి వాళ్ళు తప్పకుండా క్షమాపణ చెప్పుకోండి. అరే ఆలోచన లేని మాటలు మాట్లాడితే అందరికీ వస్తాయి కదా, నోరు అందరికీ ఉంటుంది, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తారు. మరి మనం ఒకప్పుడు గతంలో అన్నాం కదా, మరి వాళ్ళు అప్పుడు ఏం మాట్లాడలేదు, మనల్ని ఏం తిట్టలేదు, కోపడలేదు, మరి వాళ్ళ కోపం వచ్చింది ఇవాటి రోజున తిట్టేశారు అంతే, పట్టించుకోవద్దు అని చెప్పేసి మూసుకొని ఉండాలి కాంగ్రెస్ మహిళలు, మూసుకొని ఉండాలి. అలా కాకుండా ఇవాటి రోజున కౌశిక్ రెడ్డి ఏమో చీర గాజులు చూపిస్తాడు, ఈవిడేమో చెప్పు చూపిస్తుంది. ఇక్కడ మహిళలను కించపరిచినట్టుగా ఏ సెంటెన్స్ ఉన్నది, ఎక్కడ కనిపించింది మీకు? మేధావి వర్గం చెప్పాలి, కాంగ్రెస్ మహిళలు చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి వాళ్ళకు వాళ్ళు. పార్టీ మారినటువంటి నాయకులను అవమానపర అవమానపరిచిండు, అవమానపరుస్తాడు, కంచి ఖచ్చితంగా అవమానపరుస్తాడు. ఎందుకు అంటే ఒకప్పుడు బీఆర్ఎస్ అధినాయకత్వాన్ని అవమానపరచడానికి వీరు పార్టీలు మారిండ్రు కాబట్టి కంపల్సరీ మీరు ఇచ్చి మీరు అడిగి అన్నటువంటి మాటని మీది మీకు అప్పచెప్పడం కంపల్సరీ, అప్ప చెప్పాల్సిందే, ఉంచుకోకూడదు. ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు ఎవరికైనా ఎవరిది వారికి అప్పచెప్పాల్సిన సందర్భం వస్తుంది అని గుర్తు పెట్టుకోవాలి. అందుకే గుర్తు పెట్టుకోవాలి. ఇవాటి రోజున కౌశిక్ రెడ్డి గారు అనడానికి కారణం కూడా అంతే.
మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ మీరు మాట్లాడినటువంటి మాటలకి ఎలాంటి క్షమాపణ లేదు. బట్ బీఆర్ఎస్ వాళ్ళు ఏది మాట్లాడినా తప్పు తీసుకోవడాలు, భూతద్దం పెట్టి వెతకడాలు, సూక్ష్మంగా దాన్ని పెద్ద రాద్ధాంతం చేయడాలు, మంది మార్బలం వేసుకొని రోడ్లపైకి ఎక్కి గొడవలు చేయడాలు, దౌర్జన్యాలు, దాడులు, ఇవన్నీ పనికి మాలిన పనులు కాదా? ఆలోచించాలి మాట్లాడేటువంటి వాళ్ళు. కౌశిక్ రెడ్డిది కౌశిక్ రెడ్డి ఆడవాళ్ళను మహా మహిళలను మహి మహిళలను అవమానపరిచిండు, మహిళలను అవమానపరిచిండు అని ఇది ఒక సాకు దొరికింది మీకు. ఎక్కడ అవమానపరిచిండు? మహిళలు మీరు ఎందుకు చీర కట్టుకుంటున్నారు అని అంటే తప్పు, మహిళలు మీరు ఎందుకు గాజులు వేసుకుంటున్నారు అంటే తప్పు, మహిళలు మీరు చీర కట్టుకోండి అన్నా తప్పులేదు, మహిళలు మీరు గాజులు వేసుకోండి అన్నా తప్పులేదు. అంతేకాని మగాళ్ళని చీరలు గాజులు వేసుకోమంటే మహిళలను అవమానపరిచినట్టు ఎట్లా అవుతుంది? ఎట్లా అవుతుంది? మగాళ్ళని అవమానపరిచినట్టు అవుతుంది కానీ మహిళలను అవమానపరిచినట్టు ఎట్లా అవుతుంది? కనీసం బుర్ర పెట్టి ఆలోచించి మాట్లాడాలి కదా మాట్లాడేప్పుడు. మహిళలు అన్ని వర్గాలలో అన్ని రంగాలలో ఉండొచ్చు ఆధిక్యతలో, అంటే ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఇప్పుడు మహిళలు పనిచేస్తున్నారు, కాదనట్లా చేస్తున్నారు, చేసుకోవాలి సందర్భం వచ్చినప్పుడు. మగాడి సంపాదన ఆడదానికి సరిపోనప్పుడు ఇద్దరు కష్టపడి అన్ని రంగాల్లోనూ ఎదగాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఖచ్చితంగా ఎదగాలి, తప్పు లేదు అందులో, అది సంతోషించదగిన విషయమే. ఆడవాళ్ళు అన్ని రంగాల్లోనూ దూసుకెళ్తున్నారు, ఆ విషయంలో నేను అప్రిషియేట్ చేస్తా, మహిళలు గ్రేట్ అని చెప్పగలుగుతా. బట్ ఇలాంటి పనికి మాలిన విషయాలలో తలదూర్చే మహిళలకు ఇచ్చే కౌంటర్కు ప్రతి కౌంటరు ఇలాగే ఉంటుందన్నమాట. అనవసరమైనటువంటి రాద్ధాంతాలు చేయకండి ఇంకెప్పుడు. కాంగ్రెస్ మహిళలారా చెప్పేది మీకే, గుర్తుపెట్టుకోండి. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి మాట్లాడాలి. మనము మాట్లాడే ముందర తప్ప ఇది మాట్లాడితే కాదా అని చెప్పేసి బాగా ఆలోచించి మాట్లాడండి. ఎడాపెడా మాట్లాడేయడాలు మీరు మళ్ళీ వాళ్ళు ఏదైనా ఎదుటి వాళ్ళు ఏమైనా అంటే మళ్ళీ రోషం పొడుచుకొచ్చి వాళ్ళకి క్షమాపణ చెప్పమనడాలు నాన్ సెన్స్ కాకపోతే ఇదంతా ఏంటి ఏంటి? మొన్న కేటీఆర్ గారు కూడా ఏంటి బస్సులో ప్రయాణిస్తూ ఇలా ఎల్లిగడ్డలు పొట్టు తీసుకుంటాండ్రు, ఫ్రీ బస్ అంటే మహిళలకు విలువ లేకుండా పోయింది, ఇంత మన కొట్టుకోవడాలే కాదు ఈ మధ్యనైతే ఇట్లా కూడా చేస్తున్నారు అని చెప్పేసి ఉన్న విషయము అట్లా మాట్లాడేసిండు అనమాట. సరే మీరు ఫ్రీ బస్ ఇచ్చుకోండి, మీరు ఇంకేమైనా చేసుకోండి అన్నట్టుగా మాట్లాడితే అది తప్పు, మహిళలను అవమానపరచండి అని చెప్పేసి సారీ చెప్పేంత వరకు వదిలిపెట్టలేదు, సారీ చెప్పే వరకు వదిలిపెట్టలేదు. మరి వాటి రోజున మీరు గెలిచినాక కూడా ఆ పార్టీ నుండి ఈ పార్టీలోకి తీసుకోవడాలు ఎంతవరకు కరెక్టు? సరే తీసుకున్నారు, తీసుకున్నాక మీ పని మీరు చేసుకోపోకుండా మళ్ళీ బీఆర్ఎస్ మీదకి ఎందుకు ఎగబడడాలు? మీ పని మీరు సైలెంట్గా చేసుకుపోవాలి కదా. అధికారంలో ఉన్నోడు ఎవడైనా ప్రతిపక్షం మీద దృష్టి పెడతాడా? ఊరికే చెప్పండి. ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులపై దృష్టి పెడతారు, బట్ ప్రతిపక్షంపై ఎక్కువ దృష్టి పెట్టరు. సైలెంట్గా వారి పని వాళ్ళు చేసుకుపోవాలి అంతే. అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఈ చిల్లరగా చిన్న చిన్న విషయానికి చిల్లరగా రెచ్చిపోయి రచ్చబండ్లకు ఎక్కితే ఎలా ఎలా? ఇవాటి రోజున మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళందరినీ అరెస్ట్ చేయించడాలు, ఏది మాట్లాడితే ఉన్న మాట అంటే ఉలికెక్కువ వీళ్ళకి ఎక్కువ. ఉన్న మాట అనొద్దు, ఉన్న విషయం చెప్పొద్దు, చెప్తే రోషం పొడుచుకొస్తుంది. మరి మహిళలు, మిగతా ఈ కాంగ్రెస్ మహిళలు, ఇప్పుడు మాట్లాడేటువంటి మహిళలు, ఇప్పుడు తప్పుగా మాట్లాడేటువంటి వాళ్ళు కానీ, మేధావి వర్గం కానీ, తప్పుగా సపోర్ట్ చేసేటువంటి మేధావి వర్గం కానీ, మరి జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఆపడానికి, ఖండించడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలపై కానీ, ఖండించాల్సినటువంటి పద్ధతులపై కానీ ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు? టైంపాస్కు మాట్లాడుకొని వదిలేసుకోవడాలు, సందర్భం వచ్చినప్పుడు అలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడే నాలుగు రోజులు మాట్లాడుకోవడాలు, తర్వాత మర్చిపోవడాలు, వాటిపై శాశ్వత పరిష్కారం వెతకకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి వాటికేమో పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేయడాలు అవసరమా? ఇదంతా అవసరమా? అవసరమా ఇదంతా? దేనికి చేస్తున్నారు ఇదంతా? ఏం పనికి? ఎవరిని ఉద్ధరించడానికి? ఎవరిని ఉద్ధరించడానికి నాకు అర్థం కాదు. ఈ కాంగ్రెస్ వాళ్ళ యొక్క పిచ్చి చేష్టలు రోజు రోజుకి ఇలా పేటరైపోతే మరి కాంగ్రెస్లోనే ఉన్నారా మహిళలు? అంతటా ఉన్నారు కదా మహిళలు. మహిళలు మహిళలుగా బిహేవ్ చేస్తే మహిళలు ఎవ్వడేమనడు, ఎవడేమనడు. నేను చెప్తున్నాగా, మహిళలు మహిళల్లాగా బిహేవ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మహిళలు మహిళలాగా బిహేవ్ చేయకుండా ఎక్స్ట్రాలు చేస్తే ఇలాగే ఉంటుంది అనమాట. ఏం మాట్లాడిండు ఆయన? కౌశిక్ రెడ్డి ఏమన్నాడు, మీరేం మాట్లాడుతున్నారు? మగాళ్ళని అవమానిస్తే మహిళలను అవమానపరచిండ్రేంటమ్మా? అసలు మీకు ఏమన్నా బుర్ర పనిచేస్తాను లేదా ఏంటి? అసలు నాకు అర్థం కాదు. మరి మీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్న వాళ్ళే మగాళ్ళు కానీ, మరి బీఆర్ఎస్ వాళ్ళు మగాళ్ళు కాదా? బీఆర్ఎస్లో పనిచేసే వాళ్ళు మగాళ్ళు కాదా? ఏంటి మీ ఇంటెన్షన్ ఏంటి అసలు? కేటీఆర్ గారిని ఆ రోజున ఆ మాట ఎందుకన్నారు? బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఎందుకు తిడుతున్నారు? మరి మీ కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్లో చేరిన వాళ్ళు, మీ కాంగ్రెస్ వాళ్ళే నాయకులు, మీ కాంగ్రెస్ వాళ్ళే మగాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు మగాళ్ళు కాదనా? మీ ఇంటెన్షన్ ఏంటి? మరి వాళ్ళ వాళ్ళు మగాళ్ళు కాదని వాళ్ళను ఇన్సల్ట్ చేసినప్పుడు, వాళ్ళకి సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు కూడా అనే సందర్భం వచ్చినప్పుడు అంటారు కదా, మరి మీకెందుకు రోషం పొడుచుకొస్తుంది? మూసుకొని ఉండక ఎందుకు తెచ్చుకుంటున్నారు? అవసరమైందా? అవసరమా అమ్మా? నాన్ సెన్స్ కాకపోతే.
మహిళలకు ఎట్లాగూ చీరలంటే ఇష్టం కదా, కాబట్టి చీరలతోని ఏదో కాస్త కాకపట్టి అది చేయొచ్చు అని అనుకుంటున్నారు కావచ్చు. సరే, పండుగకు మనిషికి రెండు చీరలు ఇచ్చుకుంటూ వస్తారట కదా, ఇచ్చుకుంటూ రండి, హ్యాపీ ఫీల్ అవుతారు, పర్లేదు, బాగుంటుంది, ఇవ్వండి పండుగకు తోబుట్టు కొనిచ్చిండు అని అనుకుంటారు, పర్లేదు. ఇలాంటి పనులు చేసుకుంటూ పోండి ఇచ్చే వాళ్ళకి, మహిళా సంఘాలకు. మహిళ అవును, ఇది ఇదొక విషయం. మహిళా సంఘాలకు, మా మహిళా సంఘంలో ఉన్నటువంటి మహిళలకు చీరల పంపిణీ చేస్తారట. మరి మహిళా సంఘంలో లేనటువంటి వాళ్ళు మహిళలు కాదమ్మా? మరి మహిళా సంఘంలో లేనటువంటి మహిళలు కూడా అందరికీ, అందరు మహిళలే కదా, అందరు ఓట్లేస్తారు కదా, మరి అందరికీ పంచమని చెప్పు. ఇటువంటి విషయాలలో మాత్రం ముందుండరు. తొక్కలో చీరల కోసం మహిళలందరూ ఎదురు చూస్తలేరు. కానీ ఎవడికి ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, ఏమన్నా చేసుకోండి, దానికి ఎవడేమా అనడు. మీ ఇష్టం రాజ్యం అవుతుంది, మీ అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఇష్టారాజ్యంగా మీ ఇష్టం వచ్చినట్టు నడిపించుకుంటారు, నడిపించుకోండి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతారు, మాట్లాడుకోండి. ఎంతకాలం ఎవరికైనా ఎంతకాలం శాశ్వతం చెప్పండి? మూడు నాళ్ళ ముచ్చట కోసం ఇంత ముదిరిపోయి మాట్లాడితే ఎలాగా? దేశముదురులాగా మారి ఐదేళ్ళ సంవత్సర కాలపరిమితికే కాలపరిమితికే వ్యవధికే ఇంత కాలపరిమితికే ఇట్లా చేస్తున్నారు. ఇంకా ఎక్కువ కాలం ఉండేది ఉంటే ఇంకెక్కడ ఆగపోదురు. ఇక్కడ సంవత్సరం కూడా గడవలే, ఇంకా ఇంకా ఉన్నదంతా ముందే ఉన్నది. ఫోర్ ఇయర్స్, ఇంకా ఫోర్ ఇయర్స్, ఇంకా ఫోర్ ఇయర్స్ పరిపాలించే పరిపాలన విధానం ఎలా ఉండబోతుందో ఇంకా పబ్లిక్ ఆలోచించుకోవాలి, ఆలోచించుకుంటారు. ఎన్ని వేల కోట్ల అప్పులు అవుతాయి, ఎన్ని వేల కోట్లు అప్పులు. మరి ఇప్పుడు చెప్తున్నా, మనకు అవసరమైతేనే రూపాయి అప్పు చేస్తాం. మరి అడగకపోయినా అవసరం లేకపోయినా ఇచ్చేసి నేను ఇంత అప్పు చేసినా అంత అప్పు చేసినా రేపు పొద్దున ఇంత అప్పు అయింది అని చెప్పేసి పబ్లిక్ మీదనే భారం రుద్దేస్తే అది పబ్లిక్ భరించాలి అంతే. మీ ఇంట్లో నుండి నీ ఎకరం అమ్మిస్తావమ్మా కాల్వ సుజాత, లేకపోతే సంధ్యారెడ్డి ఇస్తుందా, లేకపోతే ఇందిరా శోభనిస్తుందా, ఇంకా శోభరానా ఇంకెవరు? మీ ఇండ్ల నుండి మీ ఇంట్లో మీ ఇంటి ఆస్తులు పాస్తులు అమ్మి ఇస్తానరా పబ్లిక్కి సొమ్ము. పబ్లిక్ ఇచ్చేది ఇచ్చేయండి, మాట ఇచ్చినప్పుడు గ్యారంటీలు నెరవేర్చండి, అప్రిషియేట్ చేస్తారు ఎవరైనా ఆపోజిట్ వారు కూడా, ఓకేనా? కానీ ఇచ్చిన మాటలు నెరవేర్చుకోకుండా సగం సగం పనులు చేసుకుంటూ పోతే మేము అడుగుతారు కదా, క్వశ్చన్ చేస్తారు ప్రతిపక్షం వాళ్ళు, క్వశ్చన్ చేస్తారు, ఆన్సర్ ఇచ్చుకుంటూ పోవాలి. కానీ ప్రతిదానికి మీరు ప్రతి ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళే అధికార పార్టీ వాళ్ళ లెక్క, మీరు ప్రతిపక్షంలో ఉన్నట్టుగా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వారిని క్వశ్చన్ చేయడాలు, ఇదే నాన్ సెన్స్. కాకపోతే అధికారంలో ఉన్నామనే సోయి లేదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు అనేది సోయి లేదు కాంగ్రెస్కి, కాంగ్రెస్ వాళ్ళకి. సోయి లేకుండా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది అనమాట. సైలెంట్గా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏం చేసిండ్రమ్మా? ఇలా ఇలాగే ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేసుకుంటూ పోయిండ్రా, లేకపోతే వాళ్ళు ఒక విజన్ పెట్టుకొని వాళ్ళు చే చేసేటువంటి కార్యక్రమాలపై దృష్టి పెట్టుకొని అవి ఏ ఇన్ టైంలో ఎలా చేయాలని చెప్పేసి వాటిపై దృష్టి పెట్టుకుంటా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయిండ్రు హుందాగా. మీలాగే చిల్లరలొల్లి పెట్టుకుంటూ పోయినరా? ఆలోచించండి ఒకసారి. పదేళ్ల పరిపాలన కాలం ఎలా ఉన్నది ఇదివరకు? ఇలాంటి దుర్భాషలాడు ఉన్నదా ఇదివరకు? ఇలాంటి చిల్లరలొల్లులు ఉన్నాయా? చిల్లర పంచాయతీలు ఉన్నాయా ఇదివరకు? మరి ఇప్పుడే ఎందుకు ఇలా జరుగుతున్నాయి? మరి ఎవరి లోపము ఇది? కాంగ్రెస్ వాళ్ళ మహిళల లోపమా? కాంగ్రెస్లో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరినటువంటి నాయకుల లోపమా? లేకపోతే అధికార అధికా అధినాయకత్వం లోపమా? ఎవరి లోపం? ఈ లోపం ప్రతి ఒక్కరిదంట. కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇంకా కొందరు చేసిన పనికి కూడా అందరికీ వర్తిస్తుంది. అందరిని అనట్లేదు, బట్ వర్తిస్తుంది కంపల్సరీ. కాంగ్రెస్ అంటే ఇంకందరు వచ్చేస్తారు కదా. కాంగ్రెస్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, బట్ కాదన్ను. కానీ ఇలాంటి వాళ్ళు పిచ్చి వాళ్ళు, పిచ్చి చేష్టల వాళ్ళు చాలామంది ఎక్కువైపోయినరు. ఇది తగ్గించుకుంటే చాలా మంచిది, అందరికీ మంచిది, పబ్లిక్కి మంచిది, ప్రతిపక్షానికి మం ప్రతిపక్షానికి కూడా ఇబ్బంది ఉండదు, మీ అధికార పార్టీకి కూడా మంచి. అంతేకాని ఇలాంటి వచ్చిరాని పిచ్చి చేష్టలు చేస్తూ పోతే ఇలాంటి అనర్థాలు జరుగుతాయి. రాష్ట్ర పరిపాలన కూడా అవరోధం కలుగుతుంది, పరిపాలన కూడా ఎక్కువ రోజులు చేయలేకపోతారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రతి ఒక్కరూ నోరు అదుపులో పెట్టుకొని పనిచేసుకుంటూ పోండి. వచ్చిన దానికి రాని దానికి నోరు తెరుచుకొని పారేసుకోవద్దు. కాంగ్రెస్ మహిళలారా చెప్పేది, మహిళలనే గుర్తు చేసి మహిళ మహిళలము ఎలా మాట్లాడాలి, వేటికి స్పందించాలి, వేటికి స్పందించకూడదు అనేటువంటి సోయి ఉండాలి మాట్లాడే మహిళలకు. ఎవరికైనా చెత్త సమాజం తయారు చేస్తున్నారు, చెత్త సమాజం తయారైపోతుంది రోజు రోజుకి. నాన్సెన్సులారా, చెడుకు సపోర్ట్ చేస్తూ మంచికి అడ్డుపడుతూ ఇలా చేసుకుంటూ పోవడం వల్లే చెత్త సమాజం తయారవుతుంది ఇవాటి రోజున. ఆలోచించండి, దేనికి మాట్లాడాలో, దేనికి మాట్లాడకూడదో, దేనికి పంచాయతీ తయారు చేయాలో, దేనికి పంచాయతీ తయారు చేయకూడదో, దేనికి అరెస్ట్ చేయాలో, దేనికి అరెస్ట్ చేయకూడదో సోయి ఉండాలి కదా. కొంచెమైనా సోయి ఉండాలి. సోయి తెచ్చుకొని మెలగండి, ఎవడు కాదనడు. ఇవాటి రోజున మన ఏంటి హైడ్రాన్ పెట్టేసి బీద వాళ్ళందరి ఇండ్లు కూల్చేయడాలు. సరే, నీకు ఇప్పుడు చెరువులను చెరువులను ఉన్న ప్లేస్లోకి తీసుకురావడంలో, యథాస్థితికి తీసుకురావడం మంచిదే, గొప్ప పనే, బట్ అప్రిషియేట్ చేస్తాం. బట్ ఎప్పుడు ఎలా చేయాలి, అది ఎలా చేయాలి? చెరువుల చుట్టుపక్కల ఉన్నటువంటి ఆక్రమించుకున్నటువంటి వాళ్ళై ఆస్తులు జప్తు చెయ్యి, వద్దంటలేరు. నువ్వు బడబడ బాబులను వదిలేసుకుంటూ చిన్న చిన్న కూలి పనులు చేసుకొని బ్రతికేటువంటి వాళ్ళని కనీసం వాళ్ళ బోల్డ్ బొచ్చలు కూడా బయటికి తీసుకొచ్చుకోకుండా కూల్చేయడాలు ఇది ఎంతవరకు కరెక్టు? నడు రోడ్డున పడేస్తాను పబ్లిక్ని. న్యాయంగా నువ్వు చెరువులను యథాస్థితికి మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే నువ్వేం చేయాలి? ఫస్ట్ పబ్లిక్కి ఇన్ఫామ్ చేయాలి. ఎలా అంటే, మీకు పలానా చోట మీకు ఆశ్రయం కల్పిస్తున్నాము, మా అధికార ప్రభుత్వము ఇలా కల్పిస్తుంది, మీరు ఆ ప్లేస్లలో ఉండండి, మేము మీ ఇళ్ళను కూల్చివేస్తున్నాం, కాబట్టి మీకు ఎలాంటి అభద్రతా భావం అవసరం లేదు, మీ సామాన్కి ఎలాంటి అభద్రత అవసరం లేదు, భద్రతగా మీరందరూ సామాన్ తీసుకొని వెళ్ళండి పలానా చోటికి అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళని షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేశాక మీరు ఈ డిసిషన్ తీసుకొని అన్నీ కూల్చుకుంటూ పోండి. వద్దన్నారు చెరువు చుట్టూ వాళ్ళందరినీ. చెప్పక చెప్పా పెట్టకుండా ఉన్న ఫలంగా కూల్ చేసుకుంటూ పోతే వాడి పరిస్థితి ఏం కానీ, వాడు కూల్ చేసుకొని సంపాదించుకుంటాడు వాడు ఒక్కొక్క వస్తువు. అవన్నీ మళ్ళా సమకూర్చుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది? సోయండి అక్కర్లేదా? సోయి తెచ్చుకొని పని చేయండి ఫస్ట్. ఫస్ట్ వాళ్ళకి ఉండడానికి నీడ కల్పించిన తర్వాత ఇలాంటి పనులు చేసుకుంటూ పోండి గవర్నమెంట్ ఎప్పుడు కూడా, ఓకేనా?